నిన్న జరిగిన ఘటన చాలా లగచర్ల, దుద్యాల మండలం లగచర్లలో జరిగిన ఘటన చాలా దురదృష్టకరం. ఆ ఘటనలో కలెక్టర్ గారి పైన, ఇతర అధికారుల పైన దాడి ప్రయత్నం కానీ, దాడి చేయటం కానీ అది మరింత దురదృష్టకరం. ఎందువల్లంటే ఆయన కలెక్టర్ గారు ప్రజలు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళాడు. ఆ వెళ్ళిన సందర్భంలో ఆయన చాలా సాత్వికుడు, మా దగ్గర కొత్తగూడెం చేసి వచ్చిన ఆయన చాలా మంచి వ్యక్తి కలెక్టర్. ఇప్పుడు కూడా ఏమంటున్నాడు ఆయన, దాడి అని అనొద్దు, నిరసన తెలియజేయొద్దు, అంతా ఈ సచ్ ఏ నైస్ పర్సన్. ఆయన వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత సరే ఈ ఘటన జరిగింది. దీన్ని మేమేమంటున్నామంటే we are also totally opposite to the pharma companies. Pharma కంపెనీస్కి జనావళి ప్రాంతాల్లో ఏర్పాటు చేయటాన్ని we totally oppose. దానికి పరిష్కారం ఏంటి అనేది చూడాలి. అలా చూడకుండా సరే సహజంగా వీళ్ళు ప్రభుత్వ బాధ్యతల్లో వాళ్ళు వెళ్ళారు, వీళ్ళపైన దాడి చేయటం అనేది కరెక్ట్ కాదు. దాన్ని ఎలా చేయాలి? శాంతి పద్ధతులు ఉన్నాయి, కోర్టు ఉంది, కోర్టు ద్వారా కానీ ఇంకో నిరసన తెలియజేయండి, ఆందోళన చేయండి. దీని వెనక మొన్న రోటి బండ తండ అక్టోబర్ 25న ఒకసారి జరిగింది. ఈ రెండు కూడా రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గంలో. అంటే ఇష్యూ ఉన్నది వాస్తవమే, కానీ రెండు రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గంలో జరగటం అంటే దీని వెనక ఆ బాధితులు తరఫున న్యాయబద్ధంగా సపోర్ట్ చేయటం వేరు, వాళ్ళని రెచ్చగొట్టడం అనేది వాళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోయారని అట్లా మేము రెచ్చిపోతామని అనొచ్చేమో, కానీ దాని వెనక మాత్రం there is a serious conspiracy. ఇమీడియట్గా ఇప్పుడు రేవంత్ ఆయన కేటీఆర్ అంటున్నాడు, ముఖ్యమంత్రి నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటున్నాడు. నిన్నగా మొన్న ప్రభాకర్ అనే ఆయన, మన పేరేంటి, BJP leader, BJP floor leader, ముఖ్యమంత్రి మారిపోతాడని ఆయన అంటున్నాడు. అంటే ఏమి, what it indicates, what is relation between the statement of BJP floor leader and KTR?
ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి సంబంధం నేను మొదటి నుంచి కూడా చెప్తున్నాను. వీళ్ళిద్దరూ బీజేపీ అండ్ బీఆర్ఎస్ ఈ రెండు కూడా పొలిటికల్గా ఒక కుట్ర అనుసరిస్తున్నట్టుగా అర్థం అవుతూ ఉంది. దానికి వీళ్ళ భుజాల మీద తుపాకులు పెట్టి, ఈ పేదవాళ్ళు ఉన్నారు కదా వాళ్ళ భుజాల మీద తుపాకులు పెట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఫైర్ చేయాలని ప్రయత్నం చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. అందువలన రెండింటి ఇష్యూస్ని విడగొట్టి చూడాలి. ఒకటి వీళ్ళ కుట్రను విడగొట్టి చూడాలి, రెండోది వాళ్ళపైన జరిగిన దాడి దాని వెనుకున్న మర్మం అది చూడాలి, మూడోది ఆ రైతులకు న్యాయం జరగాలి. రైతులకు న్యాయం జరగాలంటే మేమేమంటున్నామంటే ఆ ఊళ్ళో ఇప్పుడేదో దాడి జరిగింది కాబట్టి మరింత మా నారాయణ గారు చెప్పినట్టుగా కక్ష పట్టినట్టుగా ప్రభుత్వం చేయలేదు. వాస్తవంగా అయితే అక్టోబర్ 25న పెద్ద ఘటన జరిగిన రేవంత్ రెడ్డి గారు నేనేమి సపోర్ట్ అని కాదు, కానీ నాకే ఆశ్చర్యం వేసింది. చాలా సమయంలో కేసులు కూడా పెట్టాల అక్టోబర్ 25. ఇప్పుడు కూడా దాన్ని తీసుకుని కేసులు లాంటి జోలికి వెళ్లకుండా వాళ్ళు ఎందుకు ఎవరు రెచ్చగొట్టారనే పాయింట్ కాదు, అక్కడ ప్రజలైతే వ్యతిరేకిస్తున్నారు. దానిపైన పునరాలోచన చేయమని మేము కోరుతున్నాం. ఆ ప్రాంతంలో అందులో గిరిజన ప్రజలు ఉన్నారు, వాళ్ళ భూములు 15 లక్షలు ఎంతో ఇస్తామంటున్నారు, 120 గజాల భూమి అంటున్నారు. 10 లక్షలు ఎకరాకి వచ్చే డబ్బులు చాలు. రెండోది ఆ ప్రాంతం కూడా ఇప్పుడు మనం జీడిమెట్ల దగ్గర నిలబడితే మనం అటు కారు అటు కొద్దిగా ఎంటర్ అయితేనే చాలు ఎంత వాసన ఉంటుందో మనం చూస్తున్నాం. అటువంటిది అన్నీ సరే ఏదో ఫార్మా సిటీ దాన్ని ఇప్పుడు 4th సిటీగా మార్చి 10 క్లస్టర్లలో పెడతాం అంటున్నారు. ఈ క్లస్టర్లో పెట్టేది అసలు ఎక్కడ పెట్టాలి ఏమిటి ఇప్పుడు అంటే ఒక పాయింట్ వస్తుంది, మరి ఎక్కడో చోట అయితే ఉండాలి కదా అని. ఎక్కడో చోట ఉండాలనే హడావుడితో రైతులు పండించే పంట భూముల దగ్గర ఉండొద్దు, అదేవిధంగా జనావాసాలు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉండొద్దు, జనావాసాలకు సంబంధం లేని బాగా దూరంలో ఉన్నటువంటి అక్కడ కూడా ఇబ్బంది అయినా మరి దానికి అవసరమైనటువంటి నివారణ చర్యలు ఏది మన కాలుష్య నివారణ మెజర్స్ ఉంటాయి, ఇది ఉంటాయి కదా ప్రొటెక్టర్స్, అది రాకుండా కాలుష్యం అవన్నీ పక్కాగా చేసుకుంటూ తక్షణం ఏదైనా ప్రమాదం అటువంటిది వచ్చినా మళ్ళీ వెంటనే దాన్ని అంత కేర్ఫుల్గా ఉండకపోతే ఇవాళ ప్రపంచమే కాలుష్య బారిన పడి వాతావరణంలో కూడా మార్పులు వచ్చి తక్షణం ఫలితం కంటే దీర్ఘకాలంలో ప్రపంచానికి అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాలుష్య ఉద్గారాలని మన కార్బైన్ ఉద్గారాలు విడుదల చేసే దేశంలో అమెరికా లాంటి దేశాలు ఫస్ట్ ప్లేస్లో ఉంటే మనం కూడా దానిలోకి వెళ్ళిపోతాం. దీని వెనక లింక్ అట్లా అంత ఉంది. కావాలి మనకి ఫార్మాస్ కావాలి, మెడిసిన్ కావాలి, కానీ అదే సమయంలో కోట్ల మంది చచ్చిపోకూడదు. దాని మీద సీరియస్గా ప్రభుత్వం ఆలోచన చేసి అదేవిధంగా పర్యావరణవేత్తలను కూడా పరిగణలో తీసుకుని ఎక్కడ ఇబ్బంది లేకుండా ఏ ప్రాంతంలో చేయాలి, దానికి ప్రత్యామ్నాయం ఎలా చేయాలి, సీరియస్గా ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని నేను మీ ద్వారా మనం చేస్తా ఉన్నాను.